Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థనను నేర్చుకోవడానికి ప్రార్థనయే ఉన్నతమైన పాఠశాల అనేది మనం మర్చిపోకూడదు. ప్రార్థన కళను, దాని స్వభావాన్ని నిర్వచించే ఉత్తమమైన నిఘంటువు కూడా ప్రార్థనయే. ప్రార్థన అనగా దేవుణ్ణి ఆరాధించి, ప్రార్థించి, స్తుతించే వారి ఎడల ఆనందించేటువంటి దేవుని యొద్దకు వెళ్ళి వారి అవసరతలను, వారి అక్కర్లను దేవునికి తెలియచేసుకునడమే ప్రార్థన. మరి చిన్న బిడ్డ తన తండ్రి దగ్గరికి వెళ్ళి తన అవసరతలను, అక్కర్లను ఎలా తెలుపుకుంటుందో, అలా దేవుని యొద్దకు వెళ్ళి ప్రతి అవసరతను, అక్కరను తెలుపుకొనుటయే ప్రార్థన. హృదయములో ఉన్నటువంటి విషయాలను సర్వోన్నతుడైన దేవునితో పంచుకోవడమే, నీ అక్కర్లను దేవునికి తెలియచేయడమే, నీ యొక్క ప్రతి పరిస్థితిని దేవునికి విన్నపించుకోవడమే ప్రార్థన. కనుక నీ ఆత్మీయ జీవితంలో, నీ బ్రతుకులో నువ్వు దేవునితో మాట్లాడుతూ ఉండగా మాట్లాడుతూ ఉండగా ఆ ప్రార్థన అనుభవం యొక్క లోతును, దాని శక్తిను సంపాదించుకుంటావు. అటువంటి కృప, అటువంటి అభిషేకము దేవుడు నీకు దయచేయునుగాక. నాకు ప్రార్థన నేర్పించమని నువ్వు అడిగితే దేవుడు అనుదినము నీకు నూతనమైనటువంటి విషయాలను బోధిస్తూ ఆ ప్రార్థనా శక్తిని, ఆ ప్రభావాన్ని రుచి చూడడానికి తగిన కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థించు, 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 ప్రార్థిస్తూనే ఉండు. ఆ అనుభవాన్ని నీ సొంతం చేసుకో. ప్రార్థించడం ద్వారా జీవితం మారుతుంది, నీవు రూపాంతరపరచబడతావు, నీ కుటుంబ పరిస్థితులు మారుతాయి, దేశం యొక్క పరిస్థితులు మారుతాయి. ప్రార్థించుటను ఎప్పుడు నిర్లక్ష్యం చేయకు, నిరంతరం ప్రార్థిస్తూనే ఉండు. అట్టి కృపా దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్.